హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు కదూ? ఈరోజు కార్తీక పురాణంలో 14వ అధ్యాయం తెలుసుకుందాం. ఆంబోతును అచ్చుపోసి వదలడం. కార్తీక మాస వ్రత మహాత్యాన్ని అత్యంత శ్రద్ధగా వింటున్న జనక మహారాజుకు మరిన్ని విశేషాలు చెప్పాలని వశిష్ఠ మహర్షి భావించాడు. కార్తీక మాసంలో ఇంకా ఏ ఏ పూజలు చేయాలో, నియమాలు ఆచరించాలో చెబుతున్నాడు. మహారాజా, కార్తీక మాసం నెల రోజుల పాటు శాస్త్రవిధంగా ఆచారాలు, వ్రత నియమాలు పాటించలేని వారు కనీసం కార్తీక పౌర్ణమి రోజు అయినా సరే వృషోత్సర్గం చేసినట్లయితే వారికి అనంతమైన పుణ్యం కలిగి జన్మ జన్మల్లో చేసిన పాపం కూడా నశిస్తుంది. కోడిదూడను అచ్చుపోసి ఆంబోతుగా స్వేచ్ఛగా వదలటాన్ని వృషోత్సర్గం అంటారు. ఇతర నోములు, వ్రతాలు, పూజలు ఆచరించలేని పుణ్యాన్ని ఇది అందిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున పితృదేవతలకు ప్రీతి కలగ్గాని సంకల్పంతో దీన్ని ఆచరించాలి. వృషోత్సర్గం చేయడం పితృదేవతలకు కోటిసార్లు శ్రాద్ధకర్మ నిర్వహించిన ఫలితం దక్కుతుంది. కోటి యాగాలు చేసిన పుణ్యం కలుగుతుంది. పితృదేవతలు తమ వంశంలో ఎవరు వృషోత్సర్గం చేస్తారా అని ఎదురుచూస్తూ ఉంటారు. ధనవంతులైనప్పటికీ ఎవరైతే పుణ్యకార్యాలు చేయరో, దాన ధర్మాలు చేయరో, చివరికి కనీసం ఆంబోతుకు అచ్చువేసి వదలరో అటువంటి వ్యక్తులు రౌరవ ఫలం మొదలైన నరకాల్లో శిక్షను అనుభవిస్తారు. వారితో పాటు వారి బంధువులు కూడా నరకలోకానికి వెళ్తారు. ఇది నిశ్చయం. కాబట్టి శక్తిని బట్టి ఎవరికి వారుగా కార్తీక పౌర్ణమి రోజున దాన ధర్మాలు చెయ్యాలి. విధి విధానంగా వృషోత్సర్గం చేసిన తర్వాత సాయంత్రపు వేళ ఆలయానికి వెళ్ళి శివుడు లేదా విష్ణుమూర్తిని దర్శించుకుని పూజలు చేయాలి. ఆ రోజు రాత్రంతా జాగరణ చేసి మర్నాడు శక్తి కొద్దీ బ్రాహ్మణులకు భోజనం పెట్టి తర్వాత తాను భుజించాలి. కార్తీక మాసంలో చేయాల్సిన దానాలు. ఈ మాసంలో చేయాల్సిన దానాల్లో ముఖ్యమైనవి పండ్ల దానం, సాలగ్రామ దానం, బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలతో పాటు ఉసిరికాయలు దానం చేయాలి. వీటిలో ఉసిరికాయలు దానం చేస్తే సార్వభౌముడు అయ్యే అర్హత వస్తుంది. పండ్లు దానం చేసేవారికి పితృరుణం నుంచి విముక్తి కలుగుతుంది. కార్తీక పూర్ణిమ రోజున చేసే దీపదానం వల్ల మనసుతో పాటు మాటతో, చేతలతో చేసిన పాపాలన్నీ నశిస్తాయి. పౌర్ణమి రోజు శివలింగం దానం కూడా అత్యంత పుణ్య ఫలితాన్ని కలిగిస్తుంది. దీనివల్ల ప్రస్తుత జన్మలో అనేక భోగాలు అనుభవించి తర్వాతి జన్మలో చక్రవర్తి అవుతాడు. నెల రోజుల్లో బీదలకు అన్నదానం చేయడం కూడా చాలా మంచి ఫలితాన్ని అందిస్తుంది. యతులకు, సన్యాసులకు, బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి.
కార్తీక మాసంలో చేయకూడని అంశాలు. కార్తీక మాసంలో చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. మిగిలిన పనుల్లో ఈ పనులు చేయవచ్చని అర్థం కాదు. అత్యంత పవిత్రంగా దీక్షగా చేసే కార్తీక మాస వ్రతాన్ని ఆచరించే సమయంలో ఈ సూచనలు పాటించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో పరాన్నం, భోజనం కోసం ఇతరుల మీద ఆధారపడడం తినకూడదు. కార్తీక మాసంలో పరాన్నం తినకూడదు. ఇతరుల ఎంగిలి ముట్టుకోకూడదు. ఎంగిలి తినకూడదు. శ్రాద్ధ భోజనం చేయకూడదు. తిలదానం తీసుకోకూడదు. ఉల్లిపాయలు తీసుకోకూడదు. శివార్చన, సంధ్యావందనం చేయని వారు వండే వంటలు తినకూడదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారాల్లో, గ్రహణాలు వచ్చిన రోజుల్లో భోజనం చేయకూడదు. కార్తీక మాసం నెల రోజులు రాత్రిపూట భోజనం చేయకూడదు. వితంతువు వండిన ఆహారం తినకూడదు. ఏకాదశి, ద్వాదశి వ్రతాలు చేసేవారు ఆ 2 రోజులు తప్పనిసరిగా జాగరణ ఉండాలి. ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. ఈ నెల రోజుల్లో వంటికి నూనె రాసుకోకూడదు. పురాణాలను విమర్శించకూడదు. కార్తీక మాసంలో వేడి నీళ్ళతో స్నానం చేసేవారు కళ్ళు తాగిన దోషం పొందుతారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారు కూడా కార్తీక మాసంలో వంటికి నూనె రాసుకోకుండా వేడి నీళ్ళతో స్నానం చేయవచ్చు. స్నానంలో నదీ స్నానం ఉత్తమం. దగ్గరలో నది లేకపోతే కింది శ్లోకం గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అనే శ్లోకాన్ని చెప్పుకుంటూ చెరువు గాని, కాలువలో గాని, నుయ్యి వద్ద కానీ సంకల్పం చెప్పుకొని స్నానం చేయవచ్చు. నది తనకు దగ్గరలో ఉన్నప్పటికీ నదీ స్నానం చేయని వారు జన్మ జన్మాల పాటు నరకంలో ఉండి అక్కడ కఠిన శిక్షలు అనుభవిస్తారు. ఈ నెల రోజులు పగటి వేళ నిద్రపోకూడదు. ఉదయం వేళ శాస్త్రవిధిగా స్నానం చేసి పూజలు నిర్వహించుకోవాలి. సాయంత్రం వేళ తిరిగి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు కట్టుకుని దేవాలయానికి వెళ్ళి భగవంతుడు దర్శించుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకున్న పరమేశ్వరుడి చిత్రపటం లేదా విగ్రహానికి పూజలు చేయాలి. ఈ నెల రోజులు శివుడి సన్నిధిలో దీపారాధన చేయాలి. ఇలా చేసిన వ్యక్తి ధన్యజీవుడు అవుతాడు. కార్తీక బహుళ చతుర్థి రోజున పితృదేవతలకు ప్రీతి కలిగేలా బ్రాహ్మణుకు భోజనం పెట్టాలి. కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణుకు భోజనం పెట్టిన వారు 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం పొందుతారు. 1000 వాజపేయి యాగాలు చేసిన ఫలితం పొందుతారు. చతుర్దశి రోజున ఉపవాసం ఉండి శివారాధన చేసిన వారు కైలాసానికి క్షేత్రపతి అయ్యే పుణ్యాన్ని పొందుతారు.
ఈ వ్రతాన్ని చేసిన వారు తమ పాపాలను పూర్తిగా విముక్తి పొందుతారు. అవకాశం, వ్రతం చేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్న కార్తీక వ్రతం చేయని వారు అనేక సార్లు నీచ జన్మల్లో పుడతారు. శాస్త్రవిధిగా ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి పూర్వం 15 జన్మల విషయాల జ్ఞాపకం వస్తాయి. వ్రతం చేసిన, పురాణం విన్నా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక వ్రత మహత్యంలోని 14వ అధ్యాయం సమాప్తం.